నైన్టీన్ లో మ్యారేజ్ అయింది సార్ నాకు ట్వంటీలో బైక్ లో చనిపోయాయి సార్ బైక్సిడెంట్ బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్ సార్ బాగా దానివల్ల అప్పటికే ఉన్నాను సార్ చదువుతున్నాను సార్ పడింది కదా సార్ చదువుతున్నాను సార్ మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి అలాంటి వికలాంగులకి అందరు పేదలందరూ అందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలని కూడా పాపకి నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను ఇప్పుడు ఏం చేయట్లేదు సార్ చదువుకుంటు ప్రిపేర్ అవుతా ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటాను మీరు నువ్వు మీ బా పాపమ్మ నువ్వేం చేస్తావా నువ్వమ్మ కూలి పని చేసుకుంటా నువ్వేంట మీరు మీ అక్కయ్య నువ్వు ఐటీఐ ఏ చేస్తావు కేసు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఎక్కడ దగ్గర పని చేస్తున్నారు ఎంత ఇస్తారు మన దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించదు కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించు కదా అన్నీ వస్తుంది మన నువ్వు కష్టపడాలి కదా నువ్వు కూడా ఆదుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలా అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా ఆయన కంటిన్యూగా అందరూ ఆలోచించారు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు నువ్వు చదివించాడు కష్టపడి చదివించాడు సార్ చదివించారు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారా జాబ్ తెచ్చుకోవాలి జాబ్ రావాలి నువ్వేం చేయాలి నువ్వేం చేయాలి మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ బాగుంటుంది ఏం చేయాలి ఏంటంటే ఏం చేయాలి నాది జీవితాలను ఇట్లానే కుది పిలిపోయింది సార్ నాకు ఇతర చూసుకొని కష్టపడి లాగానే ఉండాలి ఇప్పుడు కూడా అని నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేము నాకు కలిసి సార్ తగ్గిపోయి పూర్తిగా మాపల్ని కూడా చేసాయి యాభై సంవత్సరాలు సార్ యాభై సంవత్సరాలు అప్పుడే నువ్వు అప్పుడు ముసులో అనుకుంటే ఎట్లా సార్ బాగా కాదు కదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది పది సంవత్సరాలు ఆలోచన వచ్చింది అప్పుడే పది సంవత్సరాలు వయసు సార్ పన్నెండు సంవత్సరం సార్ కష్టం రెండు చదువుతున్నాను చదువులేదు నేను చదువుతో నా కొంచెం ఉండాలి నేను అంటే పోయినా ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్

కష్టాలు సార్ ఆధునికమైన పని ముట్టు వచ్చాయి కదా ఇంప్రూవ్ అయినాయి కదా కాలేదా రాలేదు సార్ ఏమైనా చేసి మనుషులు లేదు నా దగ్గర తెలుసుకోవాలంటే సింగల్ పోవాలి ఎవరు పనులు ఎవరు పది మంది మంది ఉండాలి బ్యాచ్ చేయాలంటే అంతగా నాకు ఇప్పుడు నాకు లేదు సార్ నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా డబ్బులు రారు సార్ నాకు ఎవరు రారు మా కాలు ఎవరు రారు సార్ నా మనుషులు నాకు కొట్టరు సార్ మనుషులు ఎవరు ఏమి

మరి మళ్ళీ ఎనిమిది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్ కన్స్ట్రక్షన్ వర్కర్ వెళ్ళినా సార్ ఎస్టీఈ ఎస్టీ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ లేదంటే మీకు వర్క్ కన్స్ట్రక్షన్ వర్క్ పడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఉన్న అంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లుగా అట్లా ఉన్నా సార్ ఎవరికి ఓన్ వెహికల్ మొత్తం గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్గా పడుతుంది ఏడు వంద అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు టెక్నాలజీ చేసే ఒకటి ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగా పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం పెట్టుకున్నావు బాగుంది అమ్మాయి చదివిద్దాం చదివిస్తారు అమ్మాయికి ఉద్యోగం వస్తే చదివిస్తారు అమ్మాయిని ఎక్కడ రెసివేషన్ స్కూల్లో పెట్టి ఎక్కడ స్కూల్లో స్కూల్ పెట్టలేదు సార్ చెప్పు అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తాం గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి మెంటరింగ్ చేసి కొంచెం ఇచ్చాను నువ్వు కలెక్టర్ ఓకే ఓకేనా అమ్మ చదివిద్దామా చదివిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా సరిగా చూసుకోండి చేద్దాం ఏంటే బాబా గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందాబమ్మా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో నీళ్ళు బాబా

ము okay? రా <laughs> <laughs>

సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగిటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ ఎవరు కాదు ఎంతమంది మంది ఇచ్చారు ఎంతమంది మంది బాగున్నారు ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళు కూడా మార్పు వస్తుంది మీకు అంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి అది చెప్పానమ్మా కలెక్టర్తో నువ్వు కలెక్టర్ వచ్చిన చెప్తాను ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంటారు నేర్చుకోవడం

కంగ్రాచులేషన్ తాతయ్య సార్ తాతయ్య ఉంది సైకిల్ తాత వస్తుంది

చెప్ప కలెక్టర్ చెప్పారు ఏమాత్రం